మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీలో ఎన్నికలకు ఇంకా నెల రోజులు మాత్రమే సమయం ఉంది. ఈ క్రమంలో రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి Mukesh Kumar Meena గురువారం మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా వాలంటీర్లపై సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇప్పటి వరకు రాష్ట్రవ్యాప్తంగా నలభై నాలుగు వేల నూట అరవై మూడు మంది వాలంటీర్లు రాజీనామా చేశారని స్పష్టం చేశారు. ఇదే సమయంలో ఎన్నికల సంఘం నిబంధనలకు వ్యతిరేకంగా ప్రవర్తించిన వెయ్యి పదిహేడు మంది వాలంటీర్లను విధుల నుంచి తొలగించినట్లు పేర్కొన్నారు. మరో ఎనభై ఆరు మంది వాలంటీర్లపై కేసులు నమోదయ్యాయని తెలియజేశారు. కాగా వైసీపీకి ప్రచారం చేసేందుకు పలు నియోజకవర్గాలలో వాలంటీర్లు స్వచ్ఛందంగా రాజీనామా చేశారని తెలిపారు. మొత్తంగా ఈసారి ఎన్నికలలో ఐదు లక్షల ఇరవై ఆరు వేల పది మంది ఎన్నికల సిబ్బంది పాల్గొంటుండగా పోలింగ్ డ్యూటీలో మూడు పాయింట్ మూడు సున్నా లక్షల మందిని నియామకం చేసినట్లు ఎంకే Meena వెల్లడించడం జరిగింది. ఇదే సమయంలో ఆరు అసెంబ్లీ స్థానాలు తప్ప మిగతా చోట్ల ఉదయం ఏడు గంటలకే పోలింగ్ జరుగుతుందని సీఈఓ Mukesh Kumar Meena తెలిపారు. అరకు, పాడేరు, రంపచోడవరంలో ఉదయం ఏడు గంటల నుండి సాయంత్రం తెల్లవారుజాము నాలుగు గంటలు వరకు, పాలకొండ, కురూపం, సాలూరులో ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు పోలింగ్ నిర్వహిస్తామని పేర్కొన్నారు. ఎన్నికల సమయంలో మూడు వందలు కంపెనీల బలగాలు రాష్ట్రానికి వస్తాయని ఎంకే Meena వెల్లడించడం జరిగింది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.